Nellore జిల్లాకు కొత్త ఎస్పీగా అజిత వేజెండ్ల ఐపీఎస్. nellore జిల్లాకు కొత్త ఎస్పీగా రానున్న అజిత వేజెండ్ల ఐపీఎస్. ప్రస్తుతం ఎస్పీగా సేవలందిస్తున్న కృష్ణకాంత్ గారు బదిలీ. శ్రీ కృష్ణకాంత్ గారి స్థానంలో రానున్న అజిత వేజెండ్ల ఐపీఎస్. విదేశాల్లో ఇంజనీర్గా సర్వీస్ చేస్తూ డాలర్లు సంపాదిస్తున్నా తృప్తి చెందని అజిత వేజెండ్ల ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఐపీఎస్ను ఎన్నుకున్న అజిత వేజెండ్ల. నిజాయితీ కలిగిన ఐపీఎస్గా పేరొందిన అజిత వేజెండ్ల నెల్లూరుకు రావడం గర్వకారణం. nellore జిల్లా ఎస్పీగా సేవలందిస్తున్న శ్రీ కృష్ణకాంత్ గారు శాంతి భద్రతలపై ఉక్కుపాదం మోపిన సమయంలో బదిలీ కావడం చర్చనీయాంశమైంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. ఒక ముఖ్య విన్నపం, చిన్నపిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి ప్లీజ్. అలాగే ధూమపానం, మద్యపానం ఆరోగ్యానికి హానికరం.